అయ్యా నమస్కారం.
కారమా? ఏం కారం? గొడ్డు కారమా, పచ్చి కారమా? సరే, నాకు ఏదైతే కారం పెట్టారో మీకు అదే నమస్కారం.
అయ్యా మీరు చాలా పొదుపురంట, అందరూ పిసిని కొట్టోళ్ళు అంటున్నారు. మరి మరి దీని మీద మరి మీరు ఏమంటారు?
దానిదే ఉందండి, రాగానే మీరు కారం అన్నారు, కొంతమంది పిసినుగొట్టు అంటారు. సరే, మా ఆవిడ నన్ను ఏమండి అంటది, మా పిల్లలు డాడీ అంటారు, మా పక్కింటి ఆవిడలు అంకులు అంటారు. ఎవరు ఏమని పిలిచారనేది కాదు, అసలు పిలుస్తున్నారా లేదా అనేదే విషయం. అదన్నమాట.
అయ్యా మీకు సెల్ ఉందా?
సెల్ల సెల్ లేకపోవటం ఏంటి? సెల్ ఎందుకు లేదు, ఉందయ్యా బాబు.
మరి నెలకి ఎంత రీఛార్జ్ చేస్తారు అయ్యగారు?
రీఛార్జా? ఎందుకు రీఛార్జ్? ఇప్పుడు ఒక కంపెనీలో ఉన్నామా, నెల పదిహేను రోజులకి రీఛార్జ్ చేస్తాడు ఆడు. ఆ తర్వాత వేరే కంపెనీలోకి మారిపోతాం, ఇంకో కంపెనీ నెల పదిహేను రోజులు రీఛార్జ్ చేస్తాడు. సరే, నెల పదిహేను రోజుల తర్వాత ఇంకో కంపెనీ మారిపోతాం. దానిదే ఉంది. అలా కంపెనీ మారి కంపెనీ మారి మనకి కంపెనీలు కరువు ఏముందయ్యా బాబు. సార్ ఇంకా దీనికి రీఛార్జ్ ఎందుకు? దీనికి రీఛార్జ్ ఎందుకు?
సరే అండి అయ్యగారు, సెల్లో రీఛార్జ్ ఏదో మొత్తానికి డింగిరీలు డింగిరీలు కొట్టి చేస్తున్నారు. మరి వైఫై ఎక్కడి నుంచి వస్తుంది అయ్యగారు?
వైఫైయా? చుట్టుపక్కల బోల్డ్ వైఫైలు చచ్చినాయి, దానికి ఏదో ఒకటి తగులుకుంటుంది. సరే, అది అంతకీ తగలలేదనుకోండి, బస్ స్టాండ్కి వెళ్తాను. బస్ స్టాండ్లో వైఫై ఫ్రీ.
మరి ఇంట్లో కొద్దిగా వంట సామాను, తిండి ఏర్పాట్లు, మరి వాటికి ఏంటండి ఏర్పాట్లు?
వంట వంటతో పనే ఉందయ్యా బాబు, నువ్వెక్కడ దొరికావయ్యా బాబు. ఆ భోజనం టైంకి ఏదో ఒక స్కూల్కి వెళ్తాను. ఆ స్కూల్లో మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు అని అడుగుతాను. అడగంగానే పాపం ఆయన మర్యాదగా తీసుకెళ్ళి భోజనం పెట్టించి సరదాగా పంపిస్తాడు. వంటతో పని ఏముంది, శుభ్రంగా భోంచేసి వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళని భుజం తట్టి హలో హలో అని పలకరించి వచ్చేస్తాను.
సరే వెళ్తా మొత్తానికి ఏదో బేవర్స్గా మొత్తానికి వేసేస్తారు స్కూల్లో. మరి ఇంటికాడ ఆడవాళ్ళ పరిస్థితి ఏంటంటే అయ్యగారా?
ఆడవాళ్ళక వెళ్ళేటప్పుడు క్యారేజ్ పట్టుకుపోను, వచ్చేటప్పుడు దాన్ని నిండా తీసుకుని పట్టుకెళ్ళిపోతాను ఇంటికి. ఇది మాత్రం దానికి భోజనం ఖర్చు ఏముంది, వంట చేసే పనే ఉంది.
మరి నైటు నైటు ఫుడ్ ఉండదా?
నైటా? నైట్ కూడా తర్వాత ఆలోచించవచ్చు, కంతకు తగ్గ బొంత తగలకపోద్దా?
అయ్యగారు అయిపోయింది, మధ్యాహ్నం భోజనం అయిపోయింది, రాత్రి ఏదో ఒకటి మొత్తానికి నొక్కేయడానికి రెడీ అయిపోయారు, బాగానే ఉంది.
ఓ
మరి కాసేపు ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, కొన్ని టీవీలో అవి చూస్తూ ఉంటారు కదా, మరి కేబుల్ బిల్ అయినా కడతారా అండి అయ్యగారు?
కేబుల్ టీవీకి డబ్బులా? నువ్వెక్కడ దొరికావయ్యా బాబు? మా ఊళ్ళో బోళ్ళు కేబుల్ టీవీలు ఉన్నాయి. ఒక కేబుల్ టీవీలో మూడు నెలలు ఉంటాం ఉంటాం తర్వాత డబ్బులు కట్టకపోతే ఆటోమేటిక్గా అతనే పీకేస్తాడు. పీకేశాక ఇంకో కేబుల్ టీవీ దగ్గరికి వెళ్ళి ఆ గొట్ట కేబుల్ కేబుల్ కట్ చేసేసాడు రా అంటాం. ఇతను పెడతాడు. మూడు నెలలు ఇతనిదే వాడుకుంటాం. వాడుకున్నాక అతను మూడు నెలల తర్వాత పీకేస్తాడు. పీకేస్తే ఇంకో కేబుల్ టీవీ దగ్గరికి వెళ్తాం. ఏమవుద్ది? ఆటోమేటిక్గా ఇంకో మూడు నెలలు ఇంకో టీవీ, అలాగా ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, సంవత్సరం దాటిపోద్ది. ఈ మధ్యలో మళ్ళీ మొదటోడి దగ్గరికి వెళ్తాం. వెళ్ళేటప్పటికి మళ్ళీ అతనే పెడతాడు. ఎవరి కోసం?
అయ్యగారు ఇంకా మీకు ఏమైనా ఫ్రీగా వచ్చే ఇంకా ఏమైనా ఉన్నాయా? కొన్ని చెప్పండి టిప్స్ ఏమైనా మాకు.
ఫ్రీగా వచ్చాయా? బోల్డు ఉన్నాయా బాబు. అన్నదానాలు, పెళ్ళిళ్ళు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఫ్రీగా వచ్చే ఏ పథకాన్ని నేను వదలను. అలాగని డబ్బు ఖర్చు పెట్టే పథకం ఏదైనా ఉంటే దాని జోలికి వెళ్ళను. ఇదే నా లైఫ్ స్టోరీ.